ఇప్పుడు మనం మొదటి పద్యం నేర్చుకుందాం. ముందుగా వేమన శతకం నుంచి నేను ఈరోజు ఒక పద్యాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. వేమన శతకం నుండి ఈరోజు మొదటి పద్యాన్ని వివరిస్తున్నాను. పిల్లలు శ్రద్ధగా వినండి. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, బాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. బాలలు, ఈ పద్యానికి అర్థం తెలుసుకుందామా? ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, మనం ఏదైనా ఆచారాలు పాటించాలన్నా, వాటి గురించి ఇతరులకు చెప్పాలన్నా ముందు మన మనసు నిర్మలంగా, ప్రశాంతంగా, ఎలాంటి కల్మషం లేకుండా ఉండాలి. అలాగే ఏదైనా పదార్థం వండేటప్పుడు వంట చేసే పాత్ర శుభ్రంగా ఉండడం కూడా ముఖ్యం. శుభ్రంగా లేని పాత్రలో ఎంత రుచికరమైన వంట చేసినా అది వ్యర్థమే. అలాగే కుళ్ళు, స్వార్థం, కోపతాపాలతో నిండిన మనసుతో శివుని పూజ చేయడం కూడా వ్యర్థమే. ఇలాంటి పనుల వల్ల ఏ ప్రయోజనం ఉండదని ఈ పద్యం ద్వారా వేమన మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి బాలలు, మనం ఏ పని చేస్తున్నామన్నది కాదు ముఖ్యం, అది ఎంత శ్రద్ధగా చేస్తున్నామన్నది ముఖ్యం. మరొక పద్యం మనం తెలుసుకుందామా? మేడి పండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మదిని బింకమీలాగురా, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం ఇప్పుడు మనం తెలుసుకుందామా? ఈ పద్యం భావం ఏమిటంటే, ఈ పద్యంలో వేమన పిరికివాని గుణాలను వర్ణిస్తున్నాడు. అదేమిటంటే, మేడిపండు పైకి చూడడానికి నిగనిగలాడుతూ ఉంటుంది, కానీ ఆ పండును బలిసి చూస్తే అందులో పురుగులుంటాయి. అలాగే పిరికివాడు పైకి ధైర్యంగా ఉన్నట్లు నటించినా అతడి మనసులో మాత్రం ఎప్పుడూ భయపడుతూనే ఉంటాడు. అందుకే మనం కూడా ఎప్పుడూ పైకి కనపడే వాటిని నమ్మి మోసపోకూడదని వేమన కవి ఈ పద్యం ద్వారా మనందరికీ తెలియజేస్తున్నాడు. అర్థమైంది కదా పిల్లలు ఈ పద్యం యొక్క భావం? మరొక పద్యం మనం తెలుసుకుందామా? అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మోగున, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం ఇప్పుడు మనం తెలుసుకుందామా? ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, ఈ పద్యం ద్వారా వేమన మనకు మంచివానికి చెడ్డవానికి ఉన్న తేడాను తెలియజేస్తున్నాడు. అదేమిటంటే, చెడ్డవాడు పనిచేసేది తక్కువ, గొప్పలు చెప్పేది ఎక్కువ. కానీ మంచివాడు తాను ఎంత గొప్ప పని చేసినా దాని గురించి గొప్పలు చెప్పుకోడు. ఎంతైనా విలువ తక్కువైన కంచు చేసే శబ్దం ఎంతో విలువగల బంగారం చేయదు కదా. అలాగే మంచివాడు బంగారంలాగా మృదువుగా ఉంటాడని, చెడ్డవాడు శబ్దాలు చేసే కంచులాగా మాటలు ఎక్కువ పని తక్కువ అన్నట్లు ఉంటాడని ఈ పద్యం యొక్క భావం.
పిల్లలు, అర్థమైంది కదా ఈ పద్యం యొక్క భావం కూడా. వేమన శతకం నుండి మరికొన్ని నీతి పద్యాలను మనం నేర్చుకుందామా? వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుస్తిచుండు చేరి గుణవంతు చెరచురా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం చూద్దామా? వేరు పురుగు చేరి వృక్షంబు చెరచు అంటే ఎంతటి గొప్ప మహావృక్షమైనా సరే దాని వేరుకు కనుక పురుగు పడితే ఆ చెట్టు సమూలంగా నాశనమైపోతుంది. చీడ పురుగు చేరి చెట్టు చెరచు, చెట్టుకు కనుక చెదపడితే అంటే చీడపడితే అది పూర్తిగా చనిపోతుంది. అలాగే కుస్తిచుండు చేరి గుణవంతు చెరచురా అంటే దుర్గుణాలు గల ఒక చెడ్డవాని వల్ల సద్గుణాలు కలిగినటువంటి గుణవంతుడు కూడా నాశనమైపోతాడు. అందుకే మనం ఎప్పుడూ కూడా చెడ్డవాళ్లతో స్నేహం చేయరాదని కవి ఈ పద్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. మరో మంచి పద్యాన్ని మనం నేర్చుకుందామా పిల్లలు? గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే పసిపిల్లలకు పెద్దవాళ్లకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి ఆవు పాలు ఒక గరిటెడైనా కానీ సరిపోతాయి. ఎలాంటి మేలు చేయనటువంటి ఆరోగ్యానికి ఎలాగూ ఉపయోగపడినటువంటి గాడిద పాలు, కరము అంటే గాడిద, గాడిద పాలు కుండ నిండా ఉన్నా సరే దాని వలన ఎలాంటి ప్రయోజనము లేదు. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, ఆవు పాలు ఒక గరిటైనా సరిపోతాయి. కడివెడైన నేమి కరము పాలు, కుండ నిండా గాడిద పాలు ఉన్నా దానివల్ల ఎలాంటి ప్రయోజనము లేదు. భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు అంటే భక్తితో అంటే ప్రేమతో పెట్టేటువంటి అన్నము కొంచెమైనా సరే, ఒక ముద్దైనా సరే అది మనకి సంతృప్తినిస్తుంది, ఆకలిని తీరుస్తుంది. అంతేగాని భక్తి అంటే ప్రేమ లేకుండా పెట్టే పరమాన్నమైనా సరే అది సంతృప్తినివ్వదు అని కవి ఈ పద్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. వేమన శతకం నుండి మరో మంచి నీతి పద్యాన్ని తెలుసుకుందామా? అల్పజాతి వానికి అధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, చెప్పు తినడి కుక్క చెరుకు తీ పెరుగున, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందామా?
అల్పజాతి వానికి అధికారం ఇచ్చిన, అల్పజాతి అంటే ఇక్కడ నీచ బుద్ధి కలిగినటువంటి అల్పుడికి అధికారం గనక ఇస్తే వాడు తన దగ్గర ఉండేటువంటి దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, మంచివారిని అందరినీ పనిలో నుంచి తీసేస్తాడంట. ఎందుకంటే వాడికి మంచివాడంటే పడదు, తనలాంటి వాళ్లే తన చుట్టూ ఉండాలని అనుకుంటూ ఉంటాడంట. అందుకే అతడు ఎప్పుడైతే అధికారంలోకి వస్తాడో వెంటనే తన దగ్గర ఉన్నటువంటి మంచి వాళ్ళందరినీ తీసేసి తనలాంటి వాళ్ళనే తన కింద నియమించుకుంటాడంట. అది ఎలాగంటే చెప్పు తినడి కుక్క చెరుకు తీ పెరుగున. కుక్క మనం చూస్తూ ఉంటాం రోడ్డు మీద వెళ్తుంటే అప్పుడప్పుడు చెప్పులు తింటూ ఉంటుంది. దానికి తీసుకెళ్ళి మనం చెరుకు పెడితే దానికి ఆ తీపి నచ్చనే నచ్చదు, దానికి చెప్పు రుచే నచ్చుతుంది. అలాగే అల్పుడికి కూడా తనలాంటి అల్పుడు అంటే ఇక్కడ అర్థము నీచ బుద్ధి కలిగినటువంటి వాడు అని, అంటే చెడ్డ బుద్ధులు కలిగినటువంటి వాడు అని. అలాంటి చెడ్డ బుద్ధులు కలిగినటువంటి వాడికి తనలాంటి చెడ్డ బుద్ధులు ఉన్నటువంటి వాడితోనే సహవాసం ఇష్టం ఉంటుంది కానీ మంచి వారితోటి వాడికి పడదు. వారిని ఎప్పుడూ తన కింద నియమించుకోడు, వారితోటి సహవాసం చేయడానికి ఇష్టపడడు. అది ఎలాగంటే కుక్కకి చెప్పు రుచి నచ్చుతుంది కానీ చెరుకు రుచి నచ్చదు కదా అని కవి ఈ పద్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. వేమన శతకం నుండి మరో మంచి నీతి పద్యాన్ని నేర్చుకుందామా? ధనము కూడబెట్టి ధర్మంబు సేయక తాను తినకల్లెస్త దాచుగాక తేనెటీగ కూర్చి తెరువరికియ్యదా విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని నేర్చుకుందామా? ధనము కూడబెట్టి ధర్మంబు సేయక అంటే పిసినారి అనేవాడు ధనాన్ని అంటే డబ్బును బాగా సంపాదించి కూడబెడతాడంట. ఎలా కూడబెడతాడు? తాను తినక లెస్స దాచుగాక, వాడు కడుపుకు తినడు, ఇంకొకరికి పెట్టడు. సంపాదించుకున్న దానికి తాను కడుపు నిండా తిని తను గనక ఆ ధనాన్ని అనుభవిస్తే ఆ యొక్క ధనానికి ఒక సార్థకత చేకూరుతుంది. కానీ పిసినారి ఏం చేస్తాడు? తాను తినడు, ఒకరికి పెట్టడు. అలాగా ఆ ధనాన్నంతటిని కూడా కూడబెడుతూ ఉంటాడు. అది ఎలాగంటే తేనెటీగ కూర్చి తెరువరికి ఇయ్యదా. తేనెటీగ అంటే మనకు తెలుసు, తేనెటీగ అన్ని దగ్గరలో రకరకాల చెట్ల దగ్గరికి వెళ్ళి ఆ పూలల్లో నుంచి తేనెని సేకరించి దాచిపెడుతుంది. కానీ అందులో నుంచి ఒక్క బొట్టు తేనెను కూడా అది తినలేదు, తాగలేదు. ఏం చేస్తుంది ఆ తేనె అంతటిని? తేనెటీగ కూర్చి తెరువరికి ఇయ్యదా. తెరువరి అంటే బాటసారి, దారిని పోయే బాటసారులందరూ కూడా ఆ తేనెటీగలన్నింటినీ వాటిని తరిమేసేసి అందులో ఉన్న తేనెంతటిని వాళ్ళు తీసేసుకుంటారు. అలాగే పిసినారి లోభత్వంతో దాచి ఉంచిన ధనం కూడా ఏ రాజుల పాలో దొంగల పాలో అవుతుంది కానీ దానికి ఎలాంటి సార్థకత చేకూరదు. కాబట్టి మనం సంపాదించుకున్న ధనాన్ని మనం అనుభవించినప్పుడే దానికి సార్థకత చేకూరుతుందని కవి ఈ పద్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. వేమన శతకం నుండి మరో మంచి నీతి పద్యాన్ని నేర్చుకుందామా?
కులములోనొకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయువనములోన మలయజంబన్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం చూద్దామా? కులములోనొకడు గుణవంతుడుండిన అంటే కులములో ఒక అంటే ఒక వంశంలో, కులము అంటే ఇక్కడ మనం తీసుకోవాల్సినటువంటి అర్థం వంశము. వంశంలో ఒక్క గుణవంతుడుండినా సరే వాని యొక్క గొప్ప గుణాల చేత ఆ వంశానికి మంచి కీర్తి ప్రతిష్టలు వస్తాయంట. అది ఎలాగంటే గంధపు చెట్టు వలన అరణ్యమంతా కూడా సువాసన భరితమైనట్లుగా, అంటే ఒక్క గంధం చెట్టు వెలయు వనములోన మలయజం బన్నట్లు అంటే వనము అంటే అడవి, అడవిలో గనక ఒక్క గంధం చెట్టు గనక ఉందంటే, మంచి గంధం చెట్టు గనక ఉందంటే ఆ అరణ్యమంతా కూడా సువాసన భరితమవుతుందంట. అలాగే వంశంలో వంశానికి పేరు తెచ్చేటువంటి సద్గుణవంతుడు ఒక్కడు ఉన్నాడంటే ఆ వంశానికి అంతటికీ కూడా మంచి కీర్తి ప్రతిష్టలు వస్తాయని కవి ఈ పద్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు.
వేమన శతకం నుండి మరో చక్కని నీతి పద్యాన్ని నేర్చుకుందామా? పనస తొనల కన్న పంచదార కన్నా, జుంటి తేనె కన్న జున్ను కన్నా, చెరకు రసము కన్న చెలుల మాటలే తీపి, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావాన్ని నేర్చుకుందామా? ఈ పద్యం ద్వారా కవి ఏం చెప్తున్నాడంటే ఈ సృష్టిలో అత్యంత మాధుర్యమైనవి ఏమిటన్నది మనకి తెలియజేస్తున్నాడు. అదేంటంటే పనస తొనల కన్నా పంచదార కన్నా అంటే పనస తొనలు మనకు తెలుసు కదా, అవి చాలా తీయగా మధురంగా ఉంటాయి. అలాగే పంచదార కూడా చాలా తీయగా ఉంటుంది కదా. అదే మాదిరిగా జుంటి తేనె కన్నా జున్ను కన్నా, జుంటి తేనె చాలా మాధుర్యంగా ఉంటుంది. దాని మాధుర్యం మనకి చెప్పనలవి కాదు, తెలుసు కదా. అలాగే జున్ను కన్నా, జున్ను అంటే మనకి ఆవు కానీ గేదె కానీ ఈనినప్పుడు ఆ పాలతోటి ఈ జున్నుని తయారు చేస్తారు. ఆ జున్ను కూడా చాలా కమ్మగా తీయగా ఉంటుంది. వీటన్నిటికంటే కూడా అలాగే చెరుకు రసము, చెరుకు రసం తెలుసు కదా, అది కూడా మనకి చాలా తీయగా ఉంటుంది, వేసవిలో మన దాహార్తిని తీరుస్తుంది. అలాంటి చెరుకు రసం కంటే కూడా తీయనైనవి చెలుల మాటలు అంటే ప్రియురాలి మాటలు చాలా తీయగా ఉంటాయంట. అది ఎలాగంటే మనకి ఈ సృష్టిలో తీయనైనటువంటి కొన్ని ఉన్నాయి కదా, అవి పంచదార, పనస తొనలు, జుంటి తేనె, జున్ను, చెరకు రసము, వీటన్నిటికంటే కూడా ప్రియురాలి మాటలు చాలా వినసొంపుగా తీయగా వినిపిస్తాయట ప్రియుడికి. ఇక ఎవరి మాటలు చెవికెక్కవు, ఆ మాటలే అనుసరించదగినవిగా ఉంటాయి అతడికి అని కవి ఈ పద్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. రేపు మరో చక్కని నీతి పద్యాన్ని నేర్చుకుందాం పిల్లలు. Bye children.